ఉజ్జియా రాజు యొక్క బాధ్యత, పిలుపు ఏంటంటే యూదా ప్రజల్ని, ఆ జనాంగాన్ని పరిపాలించి మంచి ఏంటి పరిపాలన అందించే ఈ యొక్క బాధ్యత ఇచ్చాడు. ఆ పిలుపు ఆయనకి ఇవ్వబడింది. కానీ ఆయన ఎందులో అడుగు పెట్టాలనుకున్నాడు? ఎందులో అడుగు పెట్టాలనుకున్నాడు? ఇప్పుడు దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు మెల్కీసెదెకు రాజు, నీతికి సమాధానానికి రాజు. రెండు పరిచర్యలు, రెండు బాధ్యతలు వారికి ఇవ్వబడినాయి. యేసు ప్రభు వారు కూడా ఆయన ఎట్ టైం ఇదిగో సింహాసనం మీద రాజు అయి ఉన్నాడు. రెండోది ఏమై ఉన్నాడు? ఆయన ప్రధాన యాజకుడై ఉన్నాడు. కానీ ఉజ్జియా మనస్సున గర్వించి ఏం చేశాడు? మనస్సున గర్వించి ఏం చేశాడు? ఆ రాజుగా ఉన్నటువంటి స్థానాన్ని, ఇదిగో దానిని కాక ఇప్పుడు ప్రధాన యాజకుడు ఉన్నటువంటి ఇంకొకటి, అందులో ఇంకొక బాధ్యతలో, ఇంకొక పిలుపులో ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి అనుకున్నాడు. అనుకోగానే ఏమైంది? వెంటనే ఏం చేశాడు? నొసటన ఏమొచ్చేసింది? కుష్ఠరోగం వచ్చేసింది. కుష్ఠరోగం కారణం ఏంటిది? అతను మనస్సులో గర్వించి. అందుకనే వాక్యం ఏం నీవు ఏ స్థితిలో పిలువబడ్డావో ఆ స్థితిలోనే ఉండవు. దేనికోసం పిలువబడ్డావో దానిలో ఉండవు.